ఆరాధ్య పాrt- 20 రచన అంగులూరి అంజనీదేవి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. ప్లీజ్ నన్ను క్వశ్చన్ చేయకు, ఆన్సర్ చెప్పే మూడ్లో నేను లేను, ఓపిక కూడా లేదు, పెండింగ్ వర్క్ చాలా ఉంది అంటూ రిక్వెస్ట్గా చూశాడు హేమంత్. నాకు తెలిసి మీకెప్పుడూ పెండింగ్ వర్క్ ఉండదు, అబద్ధం చెప్తున్నారు, ఇంటికొచ్చాక కూడా ఆఫీస్ వర్కేనా అంది. హేమంత్కి కోపం వస్తోంది. అయినా ఆమెను ఏమీ అనలేదు. వంట చేశావా? వెళ్ళి పెట్టు, ఇద్దరం తిందాం, ఆకలిగా ఉంది అన్నాడు. ఆమె మాట్లాడలేదు, అక్కడి నుండి కదల్లేదు. వంట చేయలేదా? అదైనా చెప్పు, వెళ్ళి చేస్తాను, ఆకలిగా ఉంది అన్నాడు. పక్కకు తిరిగి మౌనంగా చూస్తుంది ఆరాధ్య. నువ్వు నన్ను ఎందుకు ఇలా టెన్షన్ పెడుతున్నావు? ఆఫీస్ నుండి ముందుగా వచ్చిన దానివి వంట చేస్తే తప్పేంటి? చేయడం వచ్చు కదా. ఇక్కడ నువ్వు చేసింది బయట వెళ్ళెవరైనా తినిపోతారా? మనిద్దరమేగా అన్నాడు. అతని మాటల్లో విసుగు, చిరాకు ఉంది. నేను ఆఫీస్కి వెళ్ళలేదు అంది లో గొంతుతో. ఎందుకు ఎందుకు వెళ్ళలేదు ఆఫీస్కి అన్నాడు. పడుకోవాలనిపిస్తుంది, కూర్చోలేకపోతున్నాను, నిలబడలేకపోతున్నాను, పని చేయలేకపోతున్నాను, అందుకే ఉదయం మా ఊరు వెళ్తానన్నది అంది. అప్పుడు ఆమె వైపు పరిశీలనగా చూశాడు. ముఖం బాగా పీక్కుపోయి ఉంది. ఎన్నో రోజులుగా తిండి తినని మనిషిలా ఉంది. అతను రోజు ఆఫీస్కెళ్లే ముందు ఆమెకు కూడా బాక్స్ పెట్టి వెళ్తాడు. ఇవాళ కూడా అలాగే పెట్టి వెళ్ళాడు. ఏదో గుర్తొచ్చినట్లు వెంటనే లేచి కిచెన్లోకి వెళ్ళాడు హేమంత్. ఉదయం ఆమె కోసం పెట్టిన బాక్స్ను చూశాడు. అది అలాగే ఉంది. దాన్ని చూడగానే మండింది హేమంత్కి. తిండి కూడా తినకుండా పస్తులుంటే గర్భం పోతుందని ఫోన్లో మీ మమ్మీ చెప్పిందా అడిగాడు ఆవేశంగా. ఇందులో మా మమ్మీకి లాక్కండి, నాకే తినాలనిపించలేదు అంది. నాకంతా తెలుసు, ఆవిడ అక్కడ ఉండే తను అనుకున్నది చెయ్యగలదు. ప్రెగ్నెన్సీ ఎలా పోవాలో అక్కడ ఉండే ట్రిక్స్ అన్నీ నీకు చెప్పింది ఫోన్లో అన్నాడు. ఎప్పుడు చూసినా అదేనా, ఇంకేం లేవా నువ్వు మాట్లాడడానికి? ఈరోజు బాక్స్లో నువ్వు పెట్టిన కర్రీ నాకు నచ్చలేదు. ఒకప్పుడు నాకు తినాలనిపించని ఐటమ్స్ అన్నీ ఇప్పుడు తినాలనిపిస్తున్నాయి. అవన్నీ మా మమ్మీతో చేయించుకొని తిందామని మా ఊరు వెళ్తానన్నాను. అంతేకాని ఈ బోడి ప్రెగ్నెన్సీ కోసం మాత్రం కాదు, అది నాకు గుర్తే లేదు అంది. తల్లి ఫోన్లో మాట్లాడినప్పటి నుండి ఆమెకు ప్రతీది విసుగ్గానే ఉంది. బోడి ప్రెగ్నెన్సీయా అంటూ అలాగే చూశాడు. కాకా బెస్టా నా దృష్టిలో అంది. అంత బెస్టేం కాదు, అది వచ్చినప్పటి నుండి నన్ను తిండి తిననీయకుండా చంపుతోంది అంది. హేమంత్ ఆమె వైపు చూడకుండా పక్కకి తిరిగాడు. నాకు తెలుసు హేమంత్, నువ్వు నన్ను బాగా నిర్లక్ష్యం చేస్తున్నావు. నేనెంత సాఫ్ట్వేర్ జాబ్ చేస్తే మాత్రం అమ్మాయిని కానా? గర్భంతో ఉండే ఆడవాళ్ళకి ఉండే బాధలు నాకుండవా? ఏ బాధలు లేకుండానే ఉత్తినే బిడ్డ పుడతాడా? ఇప్పుడు నేను వంట చేయలేదనేగా నువ్వు తిడుతున్నావు అంది. ఓకే ఓకే, వంట నేను చేస్తాను, నువ్వు టెన్షన్ పడకుండా కూర్చో అంటూ అతను కిచెన్లోకి వెళ్ళి వంట చేశాడు. ప్లేట్లో పెట్టుకొచ్చాడు. అతను వంట చేస్తున్నంతసేపు ఆమె వంట గదిలోకి వెళ్ళలేదు. బెడ్రూంలోకి వెళ్ళి బోర్లా పడుకుంది. ఆమెలా పడుకోవడం అతనికి నచ్చదు. చూడగానే నువ్వు కావాలనే బోర్లా పడుకున్నావు కదూ, ఎన్నిసార్లు చెప్పాలి నువ్వలా బోర్లా పడుకుంటే లోపల బిడ్డకి ఊపిరాడదని. చచ్చా, ఇలాంటి కేర్ నీకే ఉండాలి కానీ నేను చెప్పడం కాదు, చెప్పినా రాదు అన్నాడు చిరాగ్గా. ఆమె అప్పటికే లేచి అతని చేతిలో ఉన్న ప్లేట్లు అందుకొని అతన్నే చూసింది. వెంటనే ప్లేట్ పక్కన పెట్టి నాకొద్దు అంటూ అలిగింది. ఓకే ఓకే, ముఖమలా పెట్టకు తిను అంటూ అన్నం కూర కలిపి అతని ఆరాధ్యకు తినిపించాడు. అతను తినిపిస్తున్నంతసేపు ఇష్టంగా తిన్నది. ఇక అతను తినాలని కూర్చోగానే వామిటింగ్ వస్తున్నట్లు పరిగెత్తుకుంటూ వాష్ బేసిన్ దగ్గరికి పరిగెత్తింది. బేసిన్ వైపు పూర్తిగా వంగి ఉక్కిరి బిక్కిరవుతూ తన చెవులు తానే మూసుకుంది. హేమంత్ కంగారు పడుతూ తింటున్న ప్లేట్ పక్కన పెట్టాడు. అతను కూడా పరిగెత్తుతున్నట్లే వెళ్ళి ఆమె చెవులు మూయడానికి ప్రయత్నించాడు. ఆమె అప్పటికే ట్యాప్ తిప్పి ముఖం కడుక్కుంది. ఏంటి అప్పుడే అయిపోయిందా వామిటింగ్ చేసుకోవడం అన్నట్లుగా ఆమె వైపు చూశాడు. కొంచెం కూడా కడుపులో మిగల్లేదు హేమంత్, మొత్తం పోయింది అంటూ అబద్ధం చెప్పింది. అతను నమ్మాడు. అయ్యో అలాగా, మళ్ళీ తింటావా, కలిపి పెడతాను అంటూ అన్నం ముద్దలు పెట్టబోయాడు. వద్దు హేమంత్, ఇక తిన్నా నిలవదు అంది పడుకుంటూ. బాధగా చూశాడు. ఇలా అయితే ఎలా అన్నట్లు ఆలోచనలో పడ్డాడు హేమంత్. హేమంత్ని క్రితం గంట చూసింది ఆరాధ్య. నువ్వు తిను హేమంత్ అంది. అతను కూడా తినకుండా చెయ్యి కడుక్కొని లేచాడు. ఫ్రిడ్జ్లోంచి యాపిల్ తెచ్చి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాడు. ఒక ముక్క తీసి ఆమె నోట్లో పెట్టి తిను అన్నాడు. వద్దు హేమంత్, అది తిన్నా వేస్టే, మళ్ళీ వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. నాకు అక్కడికి వెళ్ళే ఓపిక కూడా లేదు అంది నీరసంగా చూస్తూ. ఆమె అలా అంటుంటే బాధగా చూశాడు. అయితే వద్దులే అన్నాడు. ఆరాధ్యకు వెంటనే బిడ్డ కడుపులో ఉన్నంత వరకు ఏమీ కాదు, కానీ బయటకొచ్చాక అసలు కష్టాలు మొదలవుతాయి. ఎలా చేస్తావో ఏమోని ఆరాధ్య అంటూ తల్లి రోజూ ఫోన్లో చెప్పే మాటలు గుర్తొస్తున్నాయి. అందుకే హేమంత్ వైపు కోపంగా చూసింది. ఒక్కరోజు రెండు రోజుల హేమంత్, రోజు ఇలా నేను తిన్నది వాంతి చేసుకుంటుంటే చూస్తూ కూడా నీకేం అనిపించడం లేదా? కళ్ళ ముందున్న నాకన్నా కడుపులో ఇంకా ఫామ్ కూడా కాని ఆ బిడ్డ ఎక్కువైందా నీకు? నేను అవసరం లేదా అంది. ఆమె ఎప్పుడో తప్ప ఎక్కువగా హేమంత్ని నువ్వు అనే పిలుస్తుంది. హేమంత్ మాట్లాడలేదు. ఇప్పుడు చెప్పు హేమంత్, నేను పడుతున్న బాధను చూస్తున్నావుగా, ఈ బిడ్డ నీకంత ముఖ్యమా అంది. ఆరాధ్య అలా మాట్లాడుతుందని అతను ఊహించలేదు. ఆశ్చర్యపోయాడు. ఆమె మాటలే అలా ఉన్నప్పుడు తనేం చేయగలడు? బిడ్డ కావాలన్న కోరిక తన ఒక్కడికే ఉంటే సరిపోతుందా? ఆమెకు కూడా ఉండాలిగా. ఆమెకు లేకుండా బిడ్డను కనడం సాధ్యమా? ఒకవేళ పుట్టాక సరిగా చూస్తుందా? బిడ్డ కావాలని నీకు లేనప్పుడు నేనేం చెప్పను చెప్పు. నీ ఫోర్స్ మీదనే బిడ్డను కనాల్సిన అవసరం కూడా నీకు లేదు.
నువ్విక ఈ టాపిక్ మీద నాతో మాట్లాడాల్సిందేమీ లేదు. నీకు ఎలా అనిపిస్తే అలా చెయ్యి. నువ్వెలా చేసినా నా అభ్యంతరం ఏముండదు. నీకు మీ ఊరు ఎప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడు వెళ్ళు అన్నాడు. అతనా మాటలు మనస్ఫూర్తిగా అనడం లేదని ఆమెకు తెలుసు. అందుకే దిగ్గున లేచి వాష్ బేసిన్ దగ్గరికి మళ్ళీ పరిగెత్తింది. ఈసారి వాక్ వాక్ అంటూ గొంతులోంచి పెద్దగా సౌండ్ చేస్తూ అక్కడే నిలబడింది. ఒక్క క్షణం హేమంత్ వస్తాడేమోనని, చెవులు మోస్తాడేమోనని, కంగారు పడతానేమోనని ఎదురు చూసింది. అతను రాలేదు. కూర్చున్న చోటే కూర్చుని జుట్టులోకి వేళ్లు పోనిచ్చి నేలవైపు చూస్తూ తన ఆలోచనలో తనున్నాడు. తనకో బిడ్డ కావాలని ఎవరైనా ఆశించడంలో తప్పులేదు. శాసించడమే తప్పు. హేమంత్ జాబొచ్చాక పెళ్లి చేసుకోవాలనుకున్నాడే కానీ ఇలాంటి సమస్య వస్తుందనుకోలేదు. అనుకుంటే ఆరాధ్యను ప్రేమించేవాడే కాదు. పెళ్లి చేసుకునేవాడే కాదు. దగ్గరయ్యేవాడే కాదు. రమాదేవి కూడా తన కూతురికి తల్లితనం కష్టమను ఉన్నప్పుడు పెళ్లి చేసి ఉండాల్సింది కాదు. ఏ తల్లైనా కూతురు నెల తప్పిందని తెలియగానే డెలివరీ కోసం ఎదురు చూస్తుంది కానీ అబార్షన్ కోసం కాదు. కడుపు తీపి తనకే కాదు, తన కూతురికి కూడా రుచి చూపాలని తపించిపోతుంది. తన బిడ్డ మరో బిడ్డకి జన్మ ఇచ్చినప్పుడు జన్మ ధన్యమైనట్లు తరించిపోతుంది. దగ్గరుండి పురుడు పోస్తుంది. రమాదేవిలో ఈ లక్షణాలు లేవు. ఆమెను గుర్తు చేసుకోవాలంటేనే అసహ్యం అనిపించింది హేమంత్కి. ఆరాధ్య హేమంత్ కోసం ఎదురు చూసి అతను రాకపోవడంతో వెంటనే ట్యాప్ తిప్పి ముఖం మీద నీళ్లు చల్లుకుంది. వాటిని తుడుచుకునే ఓపిక కూడా లేనట్లు నీరసంగా నడుచుకుంటూ వచ్చి హేమంత్ ముందు నిలబడింది. ఉదయం నుండి ఇంతే హేమంత్, గడియ గడియకి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళలేక చచ్చిపోతున్నా అంటూ కళ్ళు తేలేసి బెడ్ మీద కొరికింది. అది చూసి కంగారు పడ్డాడు హేమంత్. వెంటనే ఆమె మీదకి వంగి ఆత్రంగా ఆరాధ్య, ఆరాధ్య అంటూ పిలిచాడు. ఆమె కళ్ళు తెరవలేదు, మాట్లాడలేదు. భయపడ్డాడు హేమంత్. ఆమె ముఖం మీద నీళ్లు చల్లాడు. చెంపల మీద తడుతూ కళ్ళు తెరువు ఆరాధ్య అన్నాడు. ఆమె కళ్ళు తెరిచి చూడలేదు. పైగా ఊపిరాడనట్లు ఉక్కిరి బిక్కిరవుతోంది. అతను ఆందోళనగా చూస్తూ పిలుస్తూనే ఉన్నాడు. ఒక్కసారి కళ్ళు తెరిచి మళ్ళీ మూసుకుంది. ఇక లాభం లేదనుకుని కాశిరెడ్డికి ఫోన్ చేశాడు హేమంత్. కాశీ, వెంటనే వెహికల్ పంపు, ఆరాధ్యను అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అన్నాడు. భర్త కాశిరెడ్డితో మాట్లాడడం వినగానే కర్రలా బిగుసుకుపోయింది ఆరాధ్య. వెంటనే రిలాక్స్ అయి నెమ్మదిగా కదిలి స్పృహలోకి వచ్చినట్లు హేం అంది కళ్ళు తెరవకుండానే. చెప్పారాధ్య, ఎలా ఉంది ఇప్పుడు? హాస్పిటల్కి వెళ్దాం, వెహికల్ వస్తుంది అన్నాడు. వద్దు హేమంత్, నాకు హాస్పిటల్కి వెళ్ళాలంటేనే ఎలర్జీ. ఎప్పుడైనా కడుపు నొప్పి వస్తే మా మమ్మీ శొంఠి ముద్దలు తినిపిస్తుంది. నువ్వేం కంగారు పడకు, తగ్గిపోతుంది. వెహికల్ పంపొద్దని మీ ఫ్రెండ్కి కాల్ చేయండి. ఆమె కళ్ళు మూసుకుని మాట్లాడుతుంది. కళ్ళు తెరిస్తే ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తాయని కళ్ళు మూసుకునే ఉంది. కళ్ళు కూడా తెరవలేకపోతున్నావు, హాస్పిటల్కి వద్దా? ఏం మనిషివే నువ్వు? శొంఠి ముద్దతో తగ్గడానికి నువ్విప్పుడేమైనా పెళ్లికి ముందు ఆరాధ్యవా అంటూ కేకలేశాడు. వెహికల్ కోసం ఎదురు చూస్తున్నాడు. అతని ప్రవర్తన చూస్తుంటే హాస్పిటల్కి వెళ్ళక తప్పేటట్లు లేదు. మెల్లగా కళ్ళు తెరిచింది.
నాకేం కాలేదు హేమంత్. ఈ టైంలో ఇలాగే ఉంటుందని మమ్మీ చెప్పింది. హాస్పిటల్కి వెళ్లాల్సినంత సీరియస్ కాదు అంటూ లేచి నిలబడింది. హేమంత్ ఆమెను కింద నుండి పైకి చూశాడు. అతనలా చూస్తుంటే తను చేసిన యాక్షన్ తెలిసిపోతుందని వెంటనే తూలింది. హేమంత్ ఆమెను పట్టుకున్నాడు. లేవకు, పడిపోతావు, పడుకో అంటూ బెడ్ మీద పడుకోబెట్టాడు. వెహికల్ వచ్చింది. అదిగో వెహికల్ వచ్చినట్లుంది, సౌండ్ వచ్చింది. హేమంత్ వద్దని చెప్పిరా ప్లీజ్, హాస్పిటల్ వాతావరణం అంటేనే నాకు పడదు. అక్కడ మళ్ళీ వామిటింగ్స్ అవుతాయి అంది రిక్వెస్ట్గా ఆరాధ్య. ఓకే నువ్వు పడుకో, లేవకు అంటూ బయటికెళ్లి వెహికల్ని వెనక్కి పంపొచ్చాడు. వెహికల్లోంచి కాసిరెడ్డి దిగి హేమంత్తో పాటే లోపలికొచ్చాడు. ఆరాధ్యకు ఏ క్షణంలో ఏమవుతుందోనన్న భయంతో హేమంత్ గుండె కొట్టుకుంటోంది. ఇలా అయితే కష్టంరా కాశీ, నా మాట విని నువ్వు పెళ్లి చేసుకోకు అన్నాడు. ఇచ్చిన అడ్వైస్ చాలే అంటూ లోపలికెళ్ళాడు. నీకిప్పుడు ఎలా ఉంది ఆరాధ్య అంటూ ఆమె వైపు చూశాడు కాసిరెడ్డి. ఓకే అంది సింపుల్గా. కాసిరెడ్డితో పెళ్లికి ముందున్నంత క్లోజ్గా ఎఫెక్షన్ ఇప్పుడు ఉండడం లేదు ఆరాధ్య. ఒక పెళ్లిలో ఎన్ని సాంగ్యాలు ఉంటాయో అవన్నీ వాళ్ళ ఫ్యామిలీ ద్వారానే హేమంత్కి తెలిసాయన్న కోపం ఉందామెలో. కాసిరెడ్డి చాలా ప్రశాంతంగా చూశాడు. రే హేమ్, ఆరాధ్య చేత ఓ 10 రోజులు ఆఫీస్కి లీవ్ పెట్టించి వాళ్ళ ఊరు పంపించరా, హెల్త్ ముఖ్యం, ఆ తర్వాతనే అన్నీ అన్నాడు. కాసిరెడ్డి వైపు కృతజ్ఞతగా చూసింది ఆరాధ్య. ఆమెకు అతని మీద ఉన్న కోపంలో సగం కోపం తగ్గిపోయింది. కాసిరెడ్డి వచ్చాక కొంచెం కంగారు తగ్గింది హేమంత్కి. పంపిస్తాను కాశీ, ఆరాధ్యను రేపే వాళ్ళ ఊరు పంపిస్తాను అన్నాడు హేమంత్. హేమంత్ ముఖంలోకి పరిశీలనగా చూశాడు కాసిరెడ్డి. రే హేమ్, కూల్ రా, ఎందుకంత ఎగ్జైట్ అవుతావు, ఆరాధ్యకేం కాదు అంటూ ధైర్యం చెప్పాడు. ఏమోరా, ఇంత దడ ఎప్పుడూ పుట్టలేదు నాకు అన్నాడు హేమంత్. హేమ్, నువ్వు తిన్నావా అడిగాడు కాసిరెడ్డి. లేదు కాశీ, జస్ట్ తినాలని కూర్చున్నాను అంతే. అంతలోనే ఆరాధ్యకిలా అయింది. పాపం తనకి మార్నింగ్ నుండి ఇలాగే ఉందట. ఆఫీస్కి కూడా వెళ్ళలేదు. ఇవాళ ఊరెళ్తానంది. నేనే వద్దన్నాను అన్నాడు. వెళ్ళాలనివ్వాల్సింది. ఎందుకంటే అక్కడ పెద్దవాళ్ళుంటారు కదా. నువ్వైనా ఇలా ఉందని తెలియగానే మా మమ్మీకో మీ మమ్మీకో కాల్ చేస్తే బాగుండేది. వాళ్ళుంటే కాస్త ధైర్యంగా ఉంటుంది అన్నాడు. కానీ ఈ టైంలో వాళ్ళని నిద్రలేపి ఇబ్బంది పెట్టడం ఎందుకులే అనుకున్నాను కాశీ, అందుకే వాళ్ళిద్దరికీ కాల్ చేసి చెప్పలేదు అన్నాడు. సరేలే, ఆరాధ్యకు ఇంకేం కాదు, నువ్వు తిను, నేను నీతో కూర్చుంటాను అంటూ హేమంత్ని లాక్కెళ్ళి ప్లేటు ముందు కూర్చోబెట్టి తను కూర్చున్నాడు కాసిరెడ్డి. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే తన గురించి ఏం మాట్లాడుకుంటున్నారోనని చెవులు రిక్కించి వినసాగింది ఆరాధ్య. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.